తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Srushti దందా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటి దందాలు హైదరాబాద్, సికింద్రాబాద్లో ఇంకా ఎంత దారుణంగా ఈ మోసాలు జరుగుతున్నాయని చెప్పి తనిఖీలు చేస్తుంటే రోజుకొక వార్త బయటకు వస్తుందండి. Srushti fertility centre doctor Namrata చేసినటువంటి మోసంతో, డబ్బులకు కక్కుర్తుపడి చేసిన దందాతో ఈ విషయం మొత్తం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు అన్ని ఫర్టిలిటీ సెంటర్స్లో తనిఖీలు చేస్తూ ఉన్నాయి. సంబంధిత అధికారులు ప్రతి ఫర్టిలిటీ సెంటర్లో చెకింగ్స్ చేస్తూ ఉంటే ఇంకా కొన్ని షాకింగ్ విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంకో ఫర్టిలిటీ సెంటర్స్కి సంబంధించినటువంటి వార్త మీకు చూపిస్తున్నాను చూడండి. బిచ్చగాళ్ల వీర్యం, ఇది ఒక ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్త మీకు చూపిస్తున్నా. బిచ్చగాళ్ల వీర్యం అడ్డాకూలీల అండం, వీర్యం అండాల దందాతో వికృత పార్శ్వాలు, చదువు రాని వారికైతే బిర్యానీ పొట్లం మందుబాటిల్. ఇప్పుడు ఎవరైతే సంతానం లేదో వాళ్ళందరూ కూడా ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్కి వస్తారు. వస్తే వాళ్ళు మీకు పిల్లలు కలగటానికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, కాబట్టి మీరు సరోగసి విధానము లేదంటే ఐవీఎఫ్ ద్వారానో పిల్లలు పొందవచ్చు అని చెప్పి, అంటే వేరే దాతలు ఎవరైనా ఉంటారు కదా, వీర్యాన్ని అండం ఇచ్చేటువంటి దాతల నుంచి ఆ దాతలు ఇచ్చినటువంటి సహకారంతో మీకు పిల్లలు పుట్టే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఒక ఒప్పందం చేసుకుంటారు. అలా ఇక పిల్లలు కలగరు అని భావనకు వచ్చిన వాళ్ళు, ఇక మనకి సంతాన యోగ్యం లేదు అన్న వాళ్ళు ఈ వైపు మొగ్గు చూపుతారండి. దాతల సహకారంతో తీసుకుంటారు. ఇక్కడే ఫర్టిలిటీ సెంటర్స్ దందా చేస్తున్నాయి. ఆ దాతలు ఇప్పుడు ఎవరైనా సంతానం కలగాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? సరే, ఆ దాతలు మంచిగా చదువుకున్న వాళ్ళైనా అయి ఉండాలి, మంచిగా తెలివితేటలు కలిగిన వాళ్ళు, ఎంతో కొంత సమాజం పట్ల అవగాహన ఉన్నవాళ్ళు ఇలా కోరుకుంటారు. ఒక మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ దాతలుగా మారి వీర్యము అండంగానే ఇస్తే మన పిల్లలు కూడా బాగుంటారు, అంతే తెలివితేటలతో కలిగి ఉంటారు, ఇది భావిస్తారు కదా, క్వాలిటీ కోరుకుంటారు కదా. కానీ ఈ దందాలు చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు వీర్యం తీసుకుంటున్నారు, అడ్డా కూలీల మీద పనులు చేసుకునే వాళ్ళు వీర్యం తీసుకుంటున్నారు. తక్కువగా వచ్చేస్తారు కదా, వాళ్ళకు ఒక బిర్యానీ పొట్లం పడేస్తే వాళ్ళ దగ్గర నుంచి వీర్యం సేకరించి స్టోర్ చేస్తారనమాట. అడ్డా కూలీలు ఉంటారుగా, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకేదో ఒక మందు బాటిలో ఇంకోటి ఏదైనా ఇస్తే చేతిలో ఐదు వందలు వెయ్యి రూపాయలు పెడితే వాళ్ళు వీర్యం ఇచ్చేస్తారు. దాన్ని స్టోర్ చేసేసి సంతానం కోసం వచ్చిన వాళ్ళకి దీన్ని అంటగడుతున్నారు. నేను చెప్పేది అబద్ధం కాదండి, వాస్తవం. హైదరాబాద్ మహానగరంలో ఫర్టిలిటీ సెంటర్స్లో కొన్ని దారుణాలు, దందాలు జరుగుతూ ఉన్నాయి. పోలీసులు దీని మీద నిఘా పెట్టారు. ఎస్, దానికి సంబంధించిన వార్త ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. అండం దానం చేసే మహిళలైతే ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. పోలీసులు దర్యాప్తులో విస్తుపోయే విషయాలు. బిచ్చగాళ్లకు బిర్యానీ, ఇంతకుముందు నేను చెప్పినట్టు అడ్డా కూలీలకు మద్యం, కొంచెం చదువుకున్న వాళ్ళైతే నాలుగు వేల రూపాయలు ఇచ్చి వీర్యం తీసుకుంటున్నారు. మహిళలు అండం అయితే ఇరవై వేల నుంచి పాతిక వేల రూపాయల దాకా ఇస్తున్నారు.
ఇక్కడ చూడండి, ఈ దందా నడిపే వారికి అంటగడుతుంది బిచ్చగాళ్ళు, అడ్డాకూలీల వీర్యాలు, అండాల్ని. Indian sperm tech cryo system clinic పేరుతో ఇక్కడ చూడండి, Indian sperm tech cryo system clinic. ఈ క్లినిక్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా బిచ్చగాళ్ళని, అడుక్కునే వాళ్ళని, బస్టాండ్లలో పడుకునే వాళ్ళని వాళ్ళని లేపి నీకు ఈరోజు ఫుడ్ పెట్టేస్తాం, నీకు ఈరోజు బిర్యానీ తినిపిస్తాం అని చెప్పి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ వీర్యం సేకరించి సంతానం కోసం వచ్చేటువంటి దంపతులకు దాన్ని అంటగడుతున్నారు. ఎంత దుర్మార్గం చెప్పండి. అంటే చాలా ఫ్యామిలీస్లో అండి, అంటే సంపన్న కుటుంబాల్లో కూడా చాలామంది బాగా డబ్బులున్న బిజినెస్ చేసేటువంటి కుటుంబాలు, కోట్ల కోట్ల రూపాయలు ఉంటాయి వాళ్ళ దగ్గర. కానీ సంతానం కలగకపోతే ఏం చేస్తారు? సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసి ఇంకా సంతానం కలగదని భావించినప్పుడు ఏం చేస్తారు? ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్కి వస్తారండి. ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్కి వచ్చి ఏదో ఒకటి చేసి మీ ఉన్న సాంకేతికతను ఉపయోగించి, టెక్నాలజీని ఉపయోగించి మాకు పిల్లలు కలగజేయండి అని చెప్పి రెండు చేతులు జోడిస్తారు, మొక్కుకుంటారు. వాళ్ళు తిరగని గుడంటూ ఉండదు, మొక్కని దేవుడంటూ ఉండడు. ఈ విధంగా ఫర్టిలిటీ సెంటర్కి వచ్చి ఆ డాక్టర్స్లోనే దేవుళ్ళని చూస్తారు. ఏదో ఒకటి చేసి మాకు పిల్లలు కలిగేలా చూడమని చెప్పి ప్రాధేయపడతారు. అలాంటి వాళ్ళకి వీళ్ళు ఆల్రెడీ స్టోరేజ్ చేసుకుంటారు కదా. బస్ స్టాండ్లో పడుకున్న వాడిని లేపి, అడుక్కునే వాడిని తీసుకొచ్చి, అడ్డా కూలీల మీద పనిచేసుకున్న వాళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా వాళ్ళ వీర్యాన్ని, అండాన్ని సేకరించి వాళ్ళకి నామమాత్రంగా ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు ఇచ్చేసి వాళ్ళ వీర్యాన్ని తీసుకొచ్చి స్టోరేజ్ చేసి ఇప్పుడు ఈ వచ్చే ఫ్యామిలీలందరూ కూడా దీన్ని అంటగడుతున్నారు. అంటే కోటేశ్వరుల కుటుంబాల్లో బిచ్చగాళ్ల పిల్లలు, కోటేశ్వరుల కుటుంబాల్లో బిచ్చగాళ్ల పిల్లలు బతుకుతున్నారు అన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. ఎంత దారుణం చూడండి. అంటే వాళ్ళు పెంచుకునేటువంటి బిడ్డలు చాలా మంచిగా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళు సేకరించే వీర్యమో అండం కూడా మంచి ఫ్యామిలీస్ నుంచి తీసుకొని ఉంటారు అని చెప్పి వాళ్ళు భావిస్తుంటారు. కానీ ఎంత దందా చూడండి. కాసులకు కకృతుపడి వెయ్యి రూపాయలు ఇచ్చేసి లక్షల రూపాయలు వీళ్ళ దగ్గర దండుకుంటున్నటువంటి ఒక పెద్ద మాఫియా హైదరాబాద్లో. ఇలాంటి మాఫియా, ఇలాంటి క్లినిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇదే దందా అండి. ఎంత ఎంత దుర్మార్గం చెప్పండి. ఇంకా వాళ్ళందరూ కూడా ఇక సరోగసి విధానం అయితే మా పిల్లవాడే అని చెప్పి వాళ్ళు అల్లారుముద్దుగా తమ ఆ బిడ్డల్ని పెంచుకుంటూ ఉంటారు. మాకు కలిగిన బిడ్డే అని చెప్పి వాళ్ళు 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 ఆ బిడ్డల్ని ఎంత అపురూపంగా చూసుకుంటారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి బిడ్డలు కదా, ఎంత అపురూపంగా చూసుకుంటారు. కానీ ఏం జరుగుతోంది? పచ్చి మోసం, పచ్చి దగ. పేదింటి బిడ్డల్ని వేల రూపాయలకు తీసుకొచ్చి కొనుక్కుని మీ బిడ్డే అని చెప్పి చేతిలో పెడుతుంటే అసలు ఏం అర్థం కావట్లా. ఇంత దారుణం, మానవత్వం మంట కలిసిపోతుంది. మాతృత్వాన్ని అమ్మేసుకుంటున్నారు లక్షల రూపాయలకి. క్లియర్గా తెలుస్తోంది. ఇక్కడ చూడండి, ఈ క్లినిక్ యజమాని మేనేజర్గా వ్యవహరిస్తున్న పంకజ్ సోని తర్వాత కొంతమంది ఏజెంట్లను పెట్టుకున్నాడండి. ఏజెంట్లు టెక్నీషియన్లుగా నియమించుకున్నాడు. వాళ్ళు కొంతమందిని ఏజెంట్లు పెట్టుకుని ఏం చేస్తారు తెలుసా? ఏజెంట్ల పని ఏంటి? బస్ స్టాండ్ దగ్గరికి పో, లేదంటే ఎక్కడన్నా రైల్వే స్టేషన్ దగ్గరికి పో, ఏ ఫుట్పాత్ల మీద పడుకుంటారు కదా వాళ్ళ దగ్గరికి పో, వాళ్ళకి ఐదు వందలు ఇచ్చే వస్తేస్తారు, ఒక బిర్యానీ పొట్లం ఇచ్చేస్తే వచ్చేస్తారు. ఎంత దారుణమా! ఆ ఏజెంట్లు చేసేది అదే. అసలు నిబంధనలు ఏం చెప్తున్నాయి కూడా రాశారు ఇక్కడ. ఇరవై ఒకటి నుంచి యాభై ఐదేళ్లలోపు ఉన్న వాళ్ళ నుంచి తీసుకోవాలి. వాళ్ళకి వైద్య పరీక్షలు చేసి ఎలాంటి జన్యు వ్యాధులు అంటువ్యాధులు లేకుండా ఉన్న వాళ్ళని మాత్రమే వీర్యం తీసుకోవాలి. ఒక దాత నుంచి ఇరవై ఐదు సార్లు మాత్రమే తీసుకోవాలి. ఒక దాత నుంచి తీసుకున్న వీర్యం ఒకసారి గర్భధారణకు మాత్రమే ఉపయోగించాలి. ఇలాంటి నిబంధనలు ఏమీ ఏమీ అసలు పట్టించుకోవట్లేదు. ఇండియన్ స్పెర్మ్టెక్ ఏజెంట్లు బిచ్చగాళ్ళు అడ్డా కూలీలని సంప్రదించి వారానికి ఒకసారి వచ్చి వాళ్ళని అడుగుతా ఉన్నారంట. ఎంత దారుణం చూడండి, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి పంపేస్తున్నారంట. చూసారా ఇంత దారుణమా? హైదరాబాదులో ఇలాంటి దందా ఒకటి జరుగుతుందా? ఈ సృష్టి భాగోతం బయటికి వచ్చే వరకు కూడా ఇదేమి తెలియదు. అన్ని ఫర్టిలిటీ సెంటర్లు, అన్ని క్లినిక్స్ కూడా సజావుగా నిబంధనల ప్రకారం జరుగుతున్నాయి అనుకుంటున్నాం మనం. కానీ సంతానం కోసం వచ్చే వాళ్ళ జీవితాలతో ఎంత దారుణంగా ఆ క్లినిక్స్ వాడుకుంటున్నాయి అన్నది ఇప్పుడు అర్థమవుతోంది. దీని మీద ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉందండి. ముప్పై ఐదు లక్షల రూపాయలు, ముప్పై ఆరు లక్షల రూపాయలు ఒక ఫ్యామిలీ నుంచి తీసుకుని ఒక పేదంటి కుటుంబం నుంచి వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళకి తొంభై వేల రూపాయలు ఇచ్చి సృష్టి డాక్టర్ నమ్రత చేసిన ఈ దందా బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ వ్యాప్తం మొత్తం మీద కూడా మొత్తం కూడా రెండు వందల తొంభై మూడు ఉన్నాయండి. తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ ఫర్టిలిటీ సెంటర్స్ రెండు వందల తొంభై మూడు ఉన్నాయి. అందులో రెండు వందల పదమూడు హైదరాబాద్లోనే ఉన్నాయి. సో డెఫినెట్గా వీటన్నిటిలో తనిఖీలు జరుగుతున్నాయి. ఇలాంటి దుర్మార్గపు దందాలు ఎక్కడైతే జరుగుతున్నాయో, ఇలాంటి చిల్లర దందాలు ఏ విధంగా జరుగుతున్నాయో అన్నీ కూడా తనిఖీలు చేస్తున్నారు. సుమన్ టీవీ పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తోంది, ఇలాంటి వాళ్ళ ఆట కట్టించండి సార్. ఇలాంటి క్లినిక్ల మీద డెఫినెట్గా అన్ని క్లినిక్స్ మీద, అన్ని ఫర్టిలిటీ సెంటర్స్ మీద మీరు విచారణ చేయండి, తనిఖీలు చేయండి, వాళ్ళ నిబంధనలు పాటిస్తున్నారా లేదా చేయండి. ఎన్ని కుటుంబాల్లో వీళ్ళు ఎన్ని కుటుంబాలను పూర్తిగా విషాదంలోకి నెట్టేస్తూ ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు తెచ్చుకొచ్చుకున్నటువంటి పిల్లలు కూడా మా పిల్లవాడా కాదా, వీళ్ళు సరైనటువంటి విధానంలో మనకి బిడ్డను అప్పగించారా లేదా ఎట్లా తెలుస్తుంది? వాళ్ళకి డబ్బే కావాలి, డబ్బు కోసమే వాళ్ళు ఈ విధంగా క్లినిక్స్ సెంటర్స్ నడుపుతూ ఉంటారు. డెఫినెట్గా చాలా అంటే చాలా కఠినమైనటువంటి శిక్షలు వేస్తేనే వీళ్ళు దారిలోకి వస్తారు. డాక్టర్ నమ్రత మీద ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలోనే క్లోజ్ చేశారండి. కానీ డబ్బు మీద యావ సావదు కదా, వెంటనే పేర్లు మార్చేయటమో లేకపోతే వాళ్ళ ప్లేసులు మార్చేయటమో చేసి గుట్టు చప్పుడు కాకుండా క్లినిక్లు పెట్టేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రజలతో ఇష్టం వచ్చినట్టుగా సంతానం కావాలనుకున్న వాళ్ళ ఆశల్ని పూర్తిగా క్యాష్ రూపంలో చేసుకుంటున్నారు, వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది.